యెహోవా నామం బలమైన దుర్గము, నీతిమంతుడు పరిగెత్తుకుని వెళ్ళి అందులో సురక్షితంగా క్షేమంగా ఉంటాడంట. మన కోట ఎవరో తెలుసా? The name of the Lord is our fortress. Hallelujah. దేవుని యొక్క నామమే మనకు బలమైనటువంటి దుర్గము, కోట. అందులోకి ఒకసారి ప్రవేశించాక ఎవరు మనల్ని ముట్టలేరు. చిన్న కుందేళ్ళు ఉన్నాయి చూశారు, అవి ఏం చేస్తాయో తెలుసా? వాటికి కొమ్ములు లేవు, వాటికి ముళ్ళు లేవు. కొమ్ములుంటే పొడవచ్చు, ముళ్ళుంటే గుచ్చవచ్చు కదా. వాటికి ఆయుధాలు లేవు, నో వెపన్స్ ఫర్ దెమ్. అందుకనే అవి ఈ లోకంలో జీవించాలి. అందుకని అవి బయలు ప్రదేశాలకు వెళ్ళి ఆహారానికి వెళ్తున్నప్పుడు శత్రు పక్షులైనటువంటివి, శత్రు జీవులైనటువంటి వాటిని వెంబడిస్తున్నప్పుడు అవి పరిగెత్తుకుని వెళ్ళి ఎక్కడికి వెళ్తాయంట? బండ సందుల్లో, పేటు సందుల్లో టక్కున ప్రవేశిస్తాయంట. క్రైస్తవులైన మనము, as a Christians, do have such wisdom? Problems వస్తున్నాయి, నేను భద్రంగా ఉండాలి. నా భద్రమైన కోట ఎవరంటే యెహోవా నామం, the name of the Lord.